యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం ఒక్కరోజు కూడా మిస్ కావద్దు అనుకున్నా. బట్ ఏం చేస్తాం, situation అలా ఉంది.
పిల్లలు
ఇద్దరికైతే ఫుల్ జలుబు, ఫీవర్ అనమాట. సరే వాళ్ళకి ఫీవర్ వస్తే నేను చూసుకుంటా వీడియోస్ చేసుకోవచ్చు. బట్ నా situation కూడా అలానే ఉందన్నమాట. ఏదైనా వీడియోస్ కోసం మాట్లాడదామన్నా హచ్చ హచ్చ అని తుమ్ములు వస్తున్నాయి.
సరే
సరేలే ఇంకా 2 డేస్ ఆగి వీడియోస్ చేద్దాం అనేసి ఊరుకున్నా అనమాట. నోరంతా చప్ప చప్పగా ఉంది, పిల్లలు కూడా ఏం తినాలనిపిస్తలేదు అనేసి కిచిడి అయితే చేసిన అనమాట. సో స్పైసీగా కూడా తిన్నట్టు ఉంటుంది అనేసి ఆయిల్ వేసిన తర్వాత బగారా స్పైసెస్ కూడా వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, ఆలు, సోయా కూడా ఫస్ట్ చూసినారు కదా హాట్ వాటర్లో వేసి తీయాలి.
ట టే
ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని సాల్ట్, కొంచెం గరం మసాలా వేసుకొని ఇలా నీళ్ళు మసులుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి.
ఇలా
అంతే అనమాట కిచిడి అయితే. కొంచెం రైస్ దగ్గర పడుతున్నప్పుడు మంటను సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది.
ద.
దీంట్లో ఇంకా క్యారెట్, బీట్రూట్ వేసుకోవచ్చు. ఇంకా లేని వాటి గురించి ఎందుకులే, ఉన్న వాటిని అయితే వేసుకొని ఇలా కిచిడి అయితే చేసిన అనమాట. వీడియో నచ్చిందా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సూపర్ ఉంది కిచిడి అయితే.